Welcome to JP News. Nellore జిల్లా రాపూరు మండలంలోని జోరేపల్లి పంచాయతీ పరిధిలోని అక్కమాంబపురం గ్రామంలో 67 సర్వే నెంబర్లో 200 ఎకరాలు ప్రభుత్వ భూమి గలదు. గతంలో ఈ 67 సర్వే నెంబర్లోని భూమిని 160 ఎకరాలను అక్కమాంబపురం గ్రామంలోని ఎస్సీ ఎస్టీ బీసీ పేద కుటుంబాలకు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. మిగిలిన 40 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్కమాంబపురం గ్రామంలోని భూమి లేని పేద కుటుంబాలకు మంజూరు చేయవలసిందిగా నేడు రాపూరు మండల రెవెన్యూ తహసీల్దార్కు అక్కమాంబపురం గ్రామస్తులు వినతి పత్రం అందజేశారు.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం జోరేపల్లి అక్కమాపురం గ్రామానికి సంబంధించి మేము మాట్లాడుతున్నాము. మా ఊరిలో సర్వే నెంబర్ 67కి సంబంధించి ప్రభుత్వ భూమి ఉంది. దానిని దయచేసి మా ఊర్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, బీసీలు ఉన్నారు, వెనుకబడిన తరగతులు ఉన్నారు, హరిజనులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు. దయచేసి మీరు మా ప్రభుత్వ భూమిని మా ఊరి వారి రైతులకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఇంకెవరికి ఇవ్వకుండా మా ఊర్లో గ్రామస్తులకి ఇవ్వాల్సిందిగా. ఇక్కడ మా ఊర్లో చాలామంది నిరుపేద వాళ్ళు ఉన్నారు. దయచేసి ఆ భూమిని మా ఊరు వాళ్ళకి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.